Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులందరికీ కార్తీక బహుళ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ ఏకాదశి రోజు మనం కార్తీక దామోదర్ని చక్కగా అర్చించి ఉపవాసం ఉండి అర్ఘ్యం సమర్పించడం వలన చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈరోజు ఏకభుక్తం చేయటం, తర్వాత ఉత్తరాముఖి జలంతో తామ్రపాత్రతో ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలి. ఏకాదశం నిరాహారో భూతత్వ మపరేహని భోక్ష్యామి పుండరీకాక్ష శరణం మే భవాచ్యుత అనే మంత్రంతో పుష్పాంజలి సమర్పించి తర్వాత ఆ రోజు కుదిరిన వారు ఉపవాసం ఉండటం, లేకపోతే నక్తం కానీ ఏకభుక్తం కానీ చేయాలి. శైవులైతే కనుక రుద్రగాయత్రి, స్మార్తులకు నిత్య గాయత్రితో సంకల్పం అనంతరం కొంచెం మంచి తీర్థం తీసుకొని విష్ణు ఆరాధన చేయటం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయటం వలన, జాగరణ చేయటం వలన అనంత పుణ్యఫలం నుంచి పాపకర్మలు విమోచన లభిస్తాయి.